ఈరోజు మా హస్బెండ్ తలకాయ కూర చేస్తుండ్రు. తలకాయ కూర తలకాయ కూర.
గాడజుడు సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కుక్కర్ పెట్టిండు. మనం తలకాయ కూర సహజంగా మనం కుక్కర్నే వండుకోవాలి, ఎందుకంటే మనకు తొందర ఉడకది కదా. రెండు ముందుగా ఆయిల్ పోసుకోవాలి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
తక్కువనే పోసిందే, ఎక్కువ ఏం పోలే.
ఆనియన్స్ వేస్తున్నావా? చెప్పచ్చు కదా.
ఆనియన్స్ వేస్తున్నా.
నాకున్న ఎక్స్పీరియన్స్తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే
నాన్ వెజ్ నాన్ వెజ్ ఏమంటారు, నాన్ వెజ్ కింగ్
ఇంకా కాదు, ఆస్కార్ అవార్డు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అంటారు అది
Oscar award అటు ఇవ్వండి ఫ్రెండ్స్.
వంటకి.
ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, ఇదే పద్ధతిలో ట్రై చేయండి, ఈయన చేసిన పద్ధతిలో ట్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయినాయి. నెక్స్ట్ ఏం వేస్తావు?
ఇంకా ఆనియన్స్ ఫ్రై కాలేదు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
తను Ram Charan fans, Ram Charan fans Akhil.
and
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుండు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
పసుపు వేస్తున్నా. పసుపు
పసుపు వేస్తు
వేస్తున్నా.
రామ్ చరణ్ ఫ్యాన్ కదా మా ఆయన.
ఏదో తేడాగా ఉందేంటి?
ఉపాసన గారికి ఎంత హెల్ప్ చేస్తారు రామ్ చరణ్, నాకు కూడా మా ఆయన అంతే హెల్ప్ చేస్తారు.
ఎక్కడో చోట కొట్టాడు.
చూడండి నవ్వుతుండ. రామ్ చరణ్కి మా ఆయనకి ఏమైనా పోలిక ఉందా? ఈ యాంగిల్లో సేమ్ రామ్ చరణే ఉన్నారు కదా, అగ ఈ యాంగిల్
నాకేసినావు స్కెచ్.
కొంచెం చూడండి రామ్ చరణ్ గారు.
కాదు, తీసినాక తీసినాక
ఇప్పుడు ఏం వేస్తారండి?
కర్రీ వేస్తానండి.
హెడ్.
నీకు తలకాయ లేదు కదా, ఆ తలకాయ కూర ఇందులో వేస్తాను.
ఓకే, మెదడు ఉందా అండి?
మెదడు లేదు, నీ మెదడు నీ మెదడు ఎక్కడిది?
ఎంతమందికి మీలో తలకాయ కర్రీ అంటే ఇష్టం? కామెంట్లో మెన్షన్ చేయండి.
తలకాయ నేను ఉన్నది.
ఎక్స్పీరియన్స్తో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టు ఉంటుంది జీవితం. నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఈ ఒక్క ఖతర్నాక్ ఉంది.
చిల్లరే.
కారపొడి వేస్తున్నాను.
ఇప్పుడు చూడు.
కారం మా ఆయన కారం ఎక్కువ వేస్తారండి, ఎందుకంటే తనకి స్పైసీ అంటే ఇష్టం. చాలండి,
అయిపోయిందండి. అరే కారపొడి ఇంకా పడుతుంది, ఇంత కూడా సరిపోతుంది.
మొత్తం ఉప్పు కారం సరిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. మనం తలకాయ కూర తింటుంటే నోరు ఊరుతుంది.
అది
స్టవ్ అవుతుంది. ఇది సంగతి. గుమగుమలాడే తలకాయ కూర. పొగలు పొగలు.
కలిపి
వాటర్ పోయాలి.
ఈ మధ్యన ఇట్లా తింటేనే మస్తు అనిపిస్తుంది. వాటర్ పోసి అంత ఖరాబ్ అవుతాం అనిపిస్తుంది. దగ్గర ఫ్రై చేసుకుని ముక్కలు తాగకుండా తింటే
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఇది బాగా ఉడకబెట్టుకొని మనం కుక్కర్ వేసుకోవాలని
చెప్పినట్టు చెప్తుండే కదా ఫ్రెండ్స్, వినండి. ఓన్లీ టెన్ ట్వెల్వ్ విజిల్స్ వచ్చేసరికి మంచిగా ఉడుకుతుంది అన్నమాట. తలకాయ కర్రీ ఎప్పుడు టెన్ విజిల్స్ కన్నా ఎక్కువనే పెడతాను నేను. అలా తలకాయ సూప్ అయితే సూపర్ ఉంటుంది కదా. ఆవిరి ఆవిరి కూడా స్మెల్ కూడా పట్టే. గుమల గుమలాడే తలకాయ కర్రీ రెడీ అయిపోయింది.
ఇక్కడ అయింది కాదు ఇంకా
ఇంకా అలా కొత్తిమీర మసాలా వేయాలి. మసాలా
నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడ, ఎండ్రిని ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు ఎక్కడ?
అది ఉడికిని కొత్తిమీర వేస్తున్నాం వేస్తున్నాం. అలా కొత్తిమీర మొత్తం వేసి
ఏముంది?
ఏముంది?
గుమ్మగుమ్మలాడే తలకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఫస్ట్ మా ఆయననే తిని ఎలా ఉందో చూద్దాం.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలని. వాడు విండు, వాడు విండండి.
ఫుల్ వీడియో చేశారు కదా, తలకాయ కర్రీ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఇంకా ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇలానే ఆదరిస్తూ ఉండండి మా ఆయన వంటలను, ఓకేనా?